హాయ్ అండి అందరికీ. మన దగ్గర లంగాలు అయితే ఉంటాయి కదా, ఆ లంగాల్ని పాతగా అయిందనో లేదు అంటే కలర్ షేడ్ అయిందనో పడేయకుండా వాటితో ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఒక పాత లంగా తీసుకొని ఆ లంగాని ఉల్టా వేసుకోవాలి. వేసుకున్నాక లంగా చివర్లో ఇలా నేను చూపించిన విధంగా మనం శారీకి ఎలా కుచ్చులు పెట్టుకుంటామో అలా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఒక థ్రెడ్ తీసుకొని ఆ చివరైతే కట్టుకోవాలి. కట్టుకున్నాక లంగాని తిరిగేసుకుంటే ఒక పౌచ్ లాగా అయితే రెడీ అవుతుంది. మన దగ్గర ట్రావెల్ బ్యాగ్స్ కానీ సూట్ కేస్ కానీ ఉంటాయి కదా, మనం బయట పెట్టేయడం వల్ల అవి దుమ్ము అయితే పడుతూ ఉంటాయి. మళ్ళీ వాటిని ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు అవి వెంట వెంటనే క్లీన్ చేసుకొని పెట్టాలంటే చాలా తలనొప్పిగా ఉంటుంది. ఇప్పుడు యూజ్ అవ్వని ఈ లంగాలో మనం పెట్టి మనం పైన పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ కూడా పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, పాతగా అయిందని లంగా పడేయకుండా మనం ఇలా యూజ్ అయితే చేసుకోవచ్చండి. తప్పకుండా మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ అండి. మనకి ఇన్స్టెంట్గా అల్లం పేస్ట్ కావాలన్నా, లేదు అంటే చుట్టాలు వచ్చేటప్పుడు చాయ్లోకి అల్లం కావాలన్నా మనం టెన్షన్ పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ముందుగానే మనం ఇలా అల్లాన్ని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం అల్లం తీసుకొని అల్లాన్ని నీట్గా కడిగి దానిపైన ఉన్న ఫీల్ అంతా ఫీల్ చేసేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పొయ్యి పైన బాండి పెట్టి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని అందులో వేసి పది నిమిషాలు అల్లాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల మనకి అల్లంలో ఉన్న తడంతా డ్రై అవుతుంది. డ్రై అయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ ప్లేట్లోది చల్లారనివ్వాలి. చల్లారి చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకొని మనం స్టోర్ అయితే చేసుకోవాలి. మనం ఎండలో పెట్టి కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ ఎండ అనేది అవైలబుల్ ఉండకపోవచ్చు. అందుకనే నేను ఈ విధంగా అయితే చెప్పానండి. మనకు కొంచెం ఖాళీ టైం దొరికేటప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులైతే ఉంటుంది. ఇప్పుడు థర్డ్ టిప్ అండి. ఈ సమ్మర్లో మల్లెపూలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, ఇలా కవర్లో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఇలా కవర్లో ముడివేసి పెట్టుకున్నా కానీ ఫ్రిడ్జ్ అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలానే మనం ఫ్రిడ్జ్లో తినే వాటిపైన ఆ స్మెల్ అనేది అంటుకొని అవి తీసి తినడానికి ఇష్టపడం కదా. అంతేకాదండి, పూలు ఎక్కువ రోజులు ఉండవు, పూలు వాడిపోయి స్మెల్ అనేది పోతుంది. అలా కాకుండా ఫ్రెష్గా వాడిపోకుండా స్మెల్ అనేది పోకుండా ఒక పది రోజులు ఉండాలంటే ఈ చిట్కా అయితే ట్రై చేయండి. ఒక స్టీల్ బాక్స్ తీసుకొని దాని అడుగు భాగంలో ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం తీసుకొచ్చి పెట్టుకున్న మల్లెపూలను అందులో వేసుకోవాలి. వేసుకున్నాక దానిపైన కొంచెం రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ వేయడం వల్ల మల్లెపూలలో ఉన్న తడి అంతా ఆ రైస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా చేయడం వల్ల పూలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. పూలు అమ్మే వాళ్ళు ఎక్కువగా పూలు పైన వాటర్ అయితే జల్లుతూ ఉంటారు, అందుకే తొందరగా అయితే ఖరాబ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఫోర్త్ టిప్ అండి. అప్పుడప్పుడు కేక్ అయితే ప్రిపేర్ చేస్తుంటాం కదా, కొన్ని వాటికైతే బటర్ పేపర్ కంపల్సరీ కావాలి అన్నప్పుడు మన ఇంట్లోనే మనం ఈజీగా బటర్ పేపర్ అయితే తయారు చేసుకోవచ్చండి.
ఫస్ట్ అయితే ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోవాలి. పేపర్ లేదు అనుకుంటే పిల్లల బుక్లో నుంచి ఒక పేపర్ అయితే తీసుకోండి. కొంచెం కుకింగ్ ఆయిల్ తీసుకొని ఏ ఫోర్ సైజ్ పేపర్ పైన వేస్తూ మొత్తం పేపర్ అంతా స్ప్రెడ్ అయ్యేలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్పుడే బటర్ పేపర్ అయితే రెడీ అవుతుంది.
మనకు బయట బజార్లో బటర్ పేపర్ అయితే దొరుకుతుంది, కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా, చక్కగా ఏ ఫోర్ సైజ్ పేపర్తోని బటర్ పేపర్ అయితే రెడీ అయిపోయింది. యూస్ఫుల్ అవుతుందండి తప్పకుండా. ఇప్పుడు కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫిఫ్త్ టిప్ అండి.
మనం గ్యాస్ ఆన్ చేయడానికి ఎక్కువసార్లు గ్యాస్ లైట్ అయితే ఉపయోగిస్తూ ఉంటాం కదా. మనం కిచెన్లో ఏ ఏ పనులు చేస్తూ ఆ చేత్తోనే మనం గ్యాస్ లైట్ అయితే ముట్టుకుంటూ ఉంటాము. దానివల్ల దానికి జిడ్డు, మురికి, తుప్పు అనేది పడుతూ ఉంటుంది. మనం గ్యాస్ లైట్ని వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా ఎక్కువ ఇయర్స్ అయితే వస్తుందండి. ఫస్ట్ ఒక లెమన్ తీసుకొని దానిపైన రుద్ది తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని రుద్దాలండి. సాల్ట్ వల్ల ఎటువంటి తుప్పు పట్టకుండా ఉంటుంది. లెమన్ వల్ల జిడ్డు అయితే పోతుంది. ఎక్కువగా మురుకుంది అనేటప్పుడు కొంచెం ఫ్లోర్ క్లీనర్ తీసుకొని దానిపైన వేసి రుద్దుకోవాలండి. అలానే ఒక టూత్ పిక్ తీసుకొని గ్యాస్ లైటర్ లోపల తుప్పుని క్లీన్ చేసుకోవాలి. ఇలా వన్ వీక్ ఒకసారి చేయడం వల్ల ఎప్పుడూ కొత్త దానిలా ఉంటుందండి. మనం గ్యాస్ లైట్తో గ్యాస్ ఆన్ చేయగానే తొందరగా వెలుగుతుంది. ఇలా తుప్పు పట్టిందని పడేయకుండా మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే కొత్త దానిలా ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందండి.
ఇప్పుడు సిక్స్త్ టిప్ అండి.
మనం తాగే వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. ఈ టిప్పు తెలిసాక ఒక్క వాటర్ బాటిల్ కూడా పడేయరండి. నా దగ్గర ఉన్న రెండు వాటర్ బాటిల్ని నేను నైఫ్ని స్టవ్ పైన వేడి చేస్తూ కట్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న క్యాప్స్ని షార్ప్గా ఉన్న వాటిని సిజర్తో అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన చేతికి ఎటువంటి గాయం కాకుండా ఉంటుంది.
వీటిని మనం ఎలా యూజ్ చేస్తామంటే, మనం బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మన ఇంట్లో బట్టలకు తగ్గట్టు క్లిప్స్ అయితే ఉండకపోవచ్చు. అలా క్లిప్స్ పెట్టకపోవడం వల్ల బట్టలు అనేవి ఎగిరిపోతాయి కదా. ఆ క్లిప్స్ కంటే బాగా ఈ క్యాప్స్ అయితే ఉపయోగపడతాయండి.
బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు సింపుల్గా ముందు మిడిల్లో క్యాపు, బ్యాక్ సైడ్ హెడ్ అనేది ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకోవచ్చు.
బట్టలకి ఈ విధంగా పెట్టడం వల్ల ఎగరకుండా ఉంటాయి. అలానే మనీ కూడా సేవ్ అవుతుందండి. తప్పకుండా ఇది యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
ఇప్పుడు సెవెంత్ టిప్ అండి. మన దగ్గర గ్లాసులు అనేవి ఉంటాయి కదా, ఆ గ్లాసులు అనేవి ఒక దానిలో పెట్టబోయి ఇంకో దానిలో పెట్టడం వల్ల అవి స్టిక్ అయిపోతూ ఉంటాయి. ఇలా స్టిక్ అవ్వడం వల్ల మనం ఎంత ట్రై చేసినా కూడా అవి రావండి. ఇలా స్టిక్ అయిన వాటిని మనం ఈజీగా ఎలా తీయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఇప్పుడు మనం ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలి. వేడయ్యాక ఇప్పుడు గ్లాసులు అనేవి స్టిక్ అయి ఉన్నాయి కదా, ఆ గ్లాసుల అంచుల్లో మనం ఆయిల్ అయితే ఒక స్పూన్తో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేయాలండి. ఇలా వదిలేసాక ఒక టెన్ మినిట్స్ అయినాక మీకు చూపిస్తాను.
ఆయిల్ అనేది ఆ గ్లాస్ లోపలికి వెళ్ళి మనకి ఈజీగా వచ్చేస్తుందండి. గ్లాస్ అనేది ఎంత టైట్గా ఉన్నా కూడా మనకి ఈజీగా ఇలా తిప్పడం వల్ల మనకి గ్లాస్ అనేది సపరేట్ అవుతుంది. తప్పకుండా మనకి ఇది కిచెన్లో అయితే యూజ్ అవుతుందండి. వీలైతే సేవ్ చేసుకోండి. ఇప్పుడు ఎయిత్ టిప్ అండి.
ఇలాంటి గ్లాస్ బాక్స్లో కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్స్లో కానీ చట్నీస్ అలానే కారము మసాలాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ చట్నీస్ అలానే కారం అయిపోయాక నీట్గా కడిగి ఆ డబ్బా పెట్టినా కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుంది.
అలా స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర మసాలా బాటిల్ కానీ లేదు అంటే చట్నీ బాటిల్ కానీ ఖాళీ అయింది ఉంటుంది కదా, అందులో మనం ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అలానే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయ్యాక అందులో ఒక న్యూస్ పేపర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక నైట్ అంతా మనం అలానే పెట్టి ఉంచామనుకోండి, మార్నింగ్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ స్మెల్ అనేది పోతుంది. ఇలా చేయడం వల్ల చట్నీ స్మెల్ కానీ మసాలా స్మెల్ కానీ ఇంకా బాటిల్కి అయితే రాకుండా ఉంటుందండి. మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నైన్త్ టిప్ అండి. కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఒక ట్వంటీ డేస్ నీట్గా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే కరివేపాకు రెమ్మల్ని నీట్గా కడిగి కొంతసేపు ఆరబెట్టుకున్నాక కరివేపాకు రెమ్మలకున్న కరివేపాకునంతా తీసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి.
ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ ఒక స్టీల్ కంటైనర్ కానీ తీసుకొని దాని అడుగు భాగంలో ఒక టిష్యూ పేపర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకుని అందులో వేసుకోవాలి.
ఇంకో టిష్యూ పేపర్ తీసుకొని దానిపైన వేసి టైట్గా మూత అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ వేయడం వల్ల స్మెల్ కానీ కలర్ కానీ పోకుండా ఉంటుంది. మనం కూరల్లో వేసేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి ఎక్కువగా కరివేపాకు ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఒక ట్వంటీ నుంచి థర్టీ డేస్ వరకు అయితే ఉంటుందండి.
అన్ని టిప్స్ చూసారు కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.